andhrapradesh రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఒక మంచి వార్త వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దసరా పండుగ సందర్భంగా వాహనమిత్ర పథకం కింద ఒక్కో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. ఈ నిర్ణయం విన్న వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లలో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే గత ప్రభుత్వ కాలంలో ఒక్కో డ్రైవర్కు కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరింతగా సహాయం చేయాలని నిర్ణయించింది. అంటే గతంతో పోల్చితే ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇస్తున్నారు. రాష్ట్రంలో సుమారు రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్లు ఈ పథకానికి అర్హులవుతారని అధికారులు చెబుతున్నారు. వీరిలో ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు, కొంతమంది టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉంటారు. ఈ పథకానికి మొత్తం ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. ఇది కేవలం డబ్బు ఇవ్వడం మాత్రమే కాదు, డ్రైవర్ల జీవితాల్లో ఒక స్థిరమైన భరోసా కల్పించడమే లక్ష్యం. ఎందుకంటే ఆటో, టాక్సీ డ్రైవర్లు రోజువారీగా కష్టపడే వర్గం. పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగి ఆదాయం తగ్గిపోతే వారి కుటుంబాలు ఇబ్బందులు పడుతుంటాయి. అలాంటి సమయంలో వచ్చే పదిహేను వేల రూపాయల సహాయం వాళ్లకు ఒక పెద్ద ఊరట అవుతుంది. ఈ పథకం కేవలం సొంత వాహనం ఉన్నవారు, అదే వాహనాన్ని నడిపి జీవనం సాగిస్తున్న వారికి వర్తిస్తుంది. అంటే ఆటో లేదా టాక్సీ యజమాని దాన్ని వేరే డ్రైవర్కి అద్దెకి ఇచ్చేస్తే వారికి ఈ పథకం వర్తించదు. నిజంగా ఆ వాహనాన్ని నడిపే యజమానికే ఈ సాయం అందుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్పష్టంగా తెలియజేశారు. దసరా పండుగకు ఈ ఆర్థిక సాయం అందజేస్తామని, అంటే పండుగ రోజున ప్రతి ఇంట్లో ఆనందం రెట్టింపు అవుతుందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గత ప్రభుత్వం ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందికి మాత్రమే సాయం అందజేసింది. అందులో రెండు పాయింట్ ఐదు లక్షల ఆటో డ్రైవర్లు, ఇరవై ఐదు వేల టాక్సీ డ్రైవర్లు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు. కానీ ఇప్పుడు సంఖ్య పెరిగి రెండు పాయింట్ తొంభై లక్షలకు చేరింది. అంటే మరింత మంది లబ్ధిదారులు ఈసారి లాభం పొందుతున్నారు.